నల్గొండ జిల్లా నాంపల్లి మండలం తుంగపాడు గౌరారం శ్రీ చలిదోన లక్ష్మీ నరసింహస్వామి రథోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథిగా మునుగోడు కాంగ్రెస్ పార్టీ MLA రాజగోపాల్రెడ్డి మాట్లాడుతూ, రిజర్వాయర్ పూర్తి అయినాక కొండ వరకు రోడ్డు, దేవుడి దగ్గర కూడా మంచి గోపురం కట్టించి దేవుడి అనుగ్రహం ఉంటేనే ఏవైనా అవుతుంది. రాబోయే 5 సంవత్సరాల్లో ఈ మునుగోడు నియోజకవర్గం నాంపల్లి మండలం మొత్తం అభివృద్ధి చేసే బాధ్యత నాది అన్నారు.
అందరికి సమానం. దేవుని అనుగ్రహం ఉంటేనే ఏ పని అవుతుంది. నేను మాత్రం చెప్తున్నా, రాబోయే 5 సంవత్సరాలలో ఈ మునుగోడు నియోజకవర్గం నాంపల్లి మండలం మొత్తం అభివృద్ధి చేసే బాధ్యత నాది. మీకోసం, ఈ ప్రాంతం కోసం పదవి త్యాగం చేసి పోరాటం చేసిన మనిషిని. ఈ రోజు నేను మళ్ళీ అదృష్టవశాత్తు మీ అందరి ఆశీస్సులతోటి మళ్ళీ ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు, మన ప్రభుత్వం వచ్చింది. కాబట్టి మీరెవ్వరు కూడా ఆలోచన చేసి అనుమానించవసరం లేదు. కాకపోతే గత ప్రభుత్వంలో వాళ్ళు తీసుకున్న నిర్ణయాల వల్ల ఈ రాష్ట్రం అప్పుల పాలయ్యి ఆగమైంది. మాకు కొంచెం సమయం కావాలి. ప్రజలకు ఇచ్చిన సంక్షేమ పథకాలు హామీలు నెరవేరుస్తాం. అదేవిధంగా అభివృద్ధిని కూడా ముందుకు తీసుకుపోతాం. ఇప్పుడు రాబోయే రోజుల్లో పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి. తప్పకుండా కరెక్ట్ గెలిచే అభ్యర్థికే టికెట్ ఇస్తారు. మీ అందరి ఆశీస్సులతో అత్యధిక సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలుచుకున్న తర్వాత 5 ఏళ్ళు ఈ ప్రభుత్వంలో తప్పకుండా మీ మనిషిగా, మీ ఇంటి బిడ్డగా ఏదైతే నేను ఆలోచన చేసి రాజకీయాలకు వచ్చి మునుగోడు నుంచి పోటీ చేసిందో నాకు ఒక మంచి అవకాశం ఇచ్చిండు. మీ అందరు నాకు గెలిపించి ఆ భగవంతుని ఆశీస్సులతోటి ఈ ప్రాంత ప్రజలకు, కష్టాల్లో ఉన్న పేదలకు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేందుకు రాజీ లేకుండా నిజాయితీగా మీకోసం కష్టపడి పనిచేస్తా అని చెప్పి దేవుని సాక్షిగా మొట్టమొదటిసారి గెలిచినాక ఈ మన లక్ష్మీనరసింహ స్వామి ఆశీస్సులకు అదే మొక్కున్న దేవునికి కొండపై ఎక్కి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడమే లక్ష్యంగా, ఈ ప్రాంత ప్రజలకు అండగా ఉండే లక్ష్యంగా ముందుకు పోతా అని చెప్పి తెలియజేస్తూ మరొకసారి ఆ భగవంతుని ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజల మీద ఉండి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తున్నాను. Thank you. అలా ఎట్లంటే ఒక పర్యాటక శాఖ ఈ రిజర్వాయర్ అయిపోయిన తర్వాత ఒక మంచి టూరిజం డెవలప్మెంట్ చేసి కొండ వరకు రోడ్డు, కొండను కూడా అభివృద్ధి చేసి అక్కడ కూడా మంచి గోపురం కట్టించి ఈ మెట్లు కూడా ఇంకా మంచిగా స్టేర్ కేస్ లాగా పక్కకు పెద్ద మనుషులు నడుచుకుంటూ పోయేటట్టు చూసి ఒకవేళ వీలుంటే దీని మీదకి రోడ్ వేసే ప్రయత్నం కూడా చేస్తామని చెప్తున్నా. ఒక్కటి చెప్తున్నా, భగవంతుని దగ్గర ఉన్నాం, అబద్ధాలు ఆడొద్దు.
దేవుని సమక్షంలో ఉన్నాం. రాజకీయ ప్రయోజనాలు.
ఇట్రా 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 బ్రదర్, కొంచెం అటు జరగవా? బ్రదర్, కొంచెం జరగవా? వాళ్ళు పోతారన్న. ఇట్రా ఇట్రా.